మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు రవి చెప్పింది ఆత్మ గురించి చెప్పింది కదా. ఆత్మ గురించి చెప్పినప్పుడు ఆత్మ గురించి పరిశీలన మనం చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే మనిషి ప్రాణం పోయేటప్పుడు,
ఆ, ఇది
ప్రతి మనిషి కూడా ప్రాణం పోయేటప్పుడు భగవద్గీతలో చెప్పిండు. ఏం చెప్పిండు? ఏ భావంతోనైతే ప్రాణం వెళ్ళిపోతుందో మనకు ఆ భావానికి సంబంధించిన జన్మ వస్తుంది. అంటే ఉదాహరణకు నువ్వు మన ప్రాణం పోయేటప్పుడు ఆ వన్నెవేడి తలుపు పెట్టిందే సూర్య అని పెట్టిందనుకో వాడికనే పుడతాడు. లేకుంటే మా మా దొడ్డే ఎద్దు ఎట్ట వాయన యాదికి వచ్చిందనుకో ఖచ్చితంగా ఎద్దు అయి పుడతాడు ఖచ్చితంగా.
దొడ్డనే పుట్టావు, ఎద్దే అవుతావు.
ఎందుకంటే అది దానికి ప్రమాణం ఏంటంటే జడభరతుడు నా జినక ఎక్కడ పోయిందని జ్ఞాపకం వస్తే జినక జన్మ వచ్చింది ఆయన. అది భగవద్గీతలో చెప్తుంది. కాబట్టి మనం ఈ మోపన ఎన్ని రాళ్ళు భజన చేసినా కూడా తీర సచ్చేదైతే ఖాయమే కదా. అందరం చనిపోయేటప్పుడు జర
నేనే చవనా?
ఏ డిస్టర్బెన్స్ చేస్తా మజా.
జర చనిపోయేటప్పుడు చనిపోయేటప్పుడు మనకు ఏమి జ్ఞాపకం రావాలంటే దేవుడి జ్ఞాపకం అని అనలే.
ఆడ వీడియో తీసుకురా గురి.
ఇక్కడ రామావతారం అంటే మళ్ళీ జన్మకు వస్తావు, కృష్ణావతారం రూపం అవపడితే మళ్ళీ జన్మకే వస్తావు తప్పదు. అప్పుడైనా ఆత్మ, ఇప్పుడు ఆయన చెప్పిన విషయం ఆత్మ జ్ఞాపకం రావాలని ఎంత మూర్ఖుడైనా కూడా ప్రాణం పోయేటప్పుడు కళ్ళు ఊరు దగ్గర పెట్టి అప్పుడు ప్రయత్నం చేస్తాడు. ఏది ఆత్మను చూడాలి, ఆత్మను చూస్తే ఇక జన్మ లేదని. కానీ లాభం లేదు ఆయనకు. అగో అందుకే గురువు గొప్పతనం. ఆ ఆత్మను చూసే ప్రయత్నము గురువు చెప్తాడు. ఇప్పుడు గురువు చెప్పినట్టయితే రోజు నువ్వు రిక్షా దొక్కేటోడైనా ఆ పెద్ద ధనవంతుడైనా ఒక్క అర్ధ గంట సేపు ఆ ఆ జాతర గురువు చూపించిన మార్గానికి ఎప్పుడైతే ప్రయత్నం చేస్తామో ఆ గురక వచ్చి కండ్లు తేలగా లేచి గురుకు గురుకు అనే గురుకు వచ్చింది రాయలు పోతున్నాడు. గురుకు ఏంటంటే దాని ప్రయత్నం చేస్తున్నాడు మోక్ష మార్గానికి. అది ఈ జన్మ ఉండగానే గురువుని పట్టుకుంటే ప్రాణం పోయేటప్పుడు ప్రతి మనిషి కూడా మోక్షం చెందవచ్చు అని అర్థం.
రవి పక్కకన్నాయి
అది దాని అర్థం అదన్నమాట.
రెండు సార్లు నీకోమైన తాగురా.
ఆ.